సమాంతరముగా మనకు తూర్పు ఈశాన్యం ఏదైతే ఉందో ఇక్కడ సింహద్వారము ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. సింహద్వారం ఇక్కడ ముఖద్వారము మనం ఏదైతే లోపలికి వచ్చే దగ్గర ఇక్కడ ఒక సింహద్వారం ఏర్పాటు చేసుకున్నా సరే మళ్ళీ ఇక్కడ ఒక సింహద్వారము తూర్పు ఈశాన్యంలో ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. మరి ఇంతేనా అంటే ఒకవేళ మీకు ఈ ఇంట్లో ఒకటి రెండు మూడు ఇలా గదులు చాలా వచ్చాయనుకోండి మధ్యలో, అక్కడ కూడా అక్కడ కూడా మనం ఏం చేయాలి అంటే ఈ గదులకు కూడా ఒక గదికి ఇక్కడ, ఒక గదికి ఇక్కడ, ఒక గదికి ఇక్కడ కాకుండా సమాంతరంగానే ఈ రేఖకు సమాంతరంగానే ఎన్ని గదులు ఉంటే అన్ని గదులకు గుమ్మాలు అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఇందులో ప్రిన్సిపల్ ఏమిటి అంటే తూర్పు ఈశాన్యం